ఓ యువతి యువకుడు అక్రమ బంధం పెట్టుకున్నారు. దానికి సహజీవనం అనే పేరు పెట్టుకుని ఎంజాయ్ చేశారు. కానీ ఆ యువకుడు మళ్లీ ఇంకో యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇటు పెళ్ళాం అటు లవర్తో ఎంజాయ్ చేస్తూ ఒకే ఇంట్లో ఉంటున్నాడు. ఇక్కడి నుంచి వారి జీవిత కథ మలుపులు తిరిగింది. మోసం, కుట్ర, హత్య, అక్రమ బంధం, ఆత్మహత్య, ఒకటేంటి నేరాలు ఘోరాల్లో ఉన్న దారుణాలన్నీ కూడా వీరి జీవితాల్లోనే ఉన్నాయి. ఈ కథకు మూలం స్వాతి అనే అమ్మాయి. ఈమెది భూపాలపల్లి, వయసు 32. అయితే 6 ఏళ్ల క్రితం కొత్తగూడెంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో ఆయాగా పనిచేసేది. ఈమె భర్త 6 ఏళ్ల క్రితమే చనిపోయాడు. తనకు దిక్కు మొక్కు లేదని పనిచేసి బతికేందుకు కొత్తగూడెం వచ్చింది. ఆమె భర్త అనారోగ్యం కారణంగా ఆమె రోడ్డున పడింది. దీంతో స్కూల్లో పనిచేస్తూ కాలం వెళ్లదీసేది. ఇక అదే స్కూల్లో పనిచేస్తూ ఉండగా పీఈటీగా పనిచేస్తున్న బానోతు భద్రం పరిచయమయ్యాడు. అది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ కలిసి సహజీవనం చేయటం మొదలుపెట్టారు. అయితే ఈ భద్రం ఒకవైపు స్వాతితో సహజీవనం చేస్తూ ఉన్నాడు. కానీ అతనికి నందిని అనే యువత అంటే ఇష్టం. ఆమెను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. నందినితో ప్రేమ పాఠాలు పాడుకున్నాడు. ఆమెతో ప్రేమలో పడ్డ భద్రం ఇటు స్వాతిని కూడా వదిలిపెట్టలేదు. నందినితో ప్రేమ, స్వాతితో శృంగారం తెగ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. చివరకు నందిని ఒత్తిడి చేయడంతో ఆమెను పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ తర్వాత వారికి ఓ కొడుకు కూడా పుట్టాడు. కానీ స్వాతిని మాత్రం వదిలిపెట్టలేదు. చివరకు స్వాతితో అక్రమందం గురించి తెలియగానే ఆమెను ఇంటికి తీసుకొచ్చేశాడు. ఎందుకంటే ఆమె కొంత డబ్బిచ్చింది, ఆర్థికంగా కూడా తోడుంటుంది. ఇక ఆమె ఖర్చులు ఆమెవేనంటూ స్వాతిని జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండా నుంచి తన ఇంటికి తీసుకొచ్చాడు. పెళ్ళాన్ని ఎలాగోలా కన్విన్స్ చేశాడు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలోనైనా కాస్త తేడా ఉంది. కానీ మనోడు ఏకంగా రియల్ గానే ప్రియురాలని కూడా ఇంట్లోకి తీసుకొచ్చేశాడు. ఇంట్లోనే పెళ్ళాం ప్రియురాలని సెట్ చేసుకున్నాడు. కానీ ఇద్దరు పెళ్ళాలు ఎక్కడా కలిసి ఉండరు. మరి పెళ్ళాం అతని ప్రియురాలు కలిసి ఉంటారనుకోవటం పొరపాటు. మరోవైపు నందినిని ప్రేమగా చూసుకునేవాడు భద్రం. దీంతో స్వాతికి ఆమె మీద అసూయ పెరిగింది. పైగా కొడుకంటే భద్రంకు చాలా ఇష్టం. దీంతో వీరి మధ్య ఏదో విషయంపై గొడవలు జరిగేవి. నేను నీకంటే ముందొచ్చాను, నువ్వు నేను చెప్పినట్లుగా వినాలని స్వాతే డామినేట్ చేసేది. నేను కట్టుకున్న భార్యను నిన్ను ఉంచుకున్నాడని ఆమె నిలదీసేది. ఇలా గొడవలు పెద్దవవుతూ వచ్చాయి. అయితే స్వాతి కొత్తగూడెంలోని బట్టల షాపులో పనిచేసేది. నందిని తన కొడుకును చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేది. స్వాతికి భద్రం భార్య నందిని మీద అసూయ పెరిగిపోయింది. ఆమె లేకుంటే నాకే భద్రం దక్కేవాడని రగిలిపోయింది. ఆమెను వదిలించుకోవాలని కుట్ర చేసింది. అయితే ఈ బట్టల షాపులో పనిచేస్తున్న సమయంలో జూలూరుపాడు మండలం సాయిరాం తండాకు చెందిన హలావత్ రత్నకుమార్తో అక్రమాందం పెట్టుకుంది స్వాతి. ఈమె ఒకవైపు ఇంటి దగ్గర ప్రియుడు, షాపు దగ్గర లవరన్నట్లుగా రంజుగానే జీవితం నడిపిస్తూ ఉంది. ఇటు భద్రానికి పెళ్ళాం లవరున్నారు, ఇటు స్వాతికి ఇంటి దగ్గర పాత లవర్ భద్రం, షాపు దగ్గర కొత్త ప్రియుడు రత్నకుమార్ ఉన్నాడు. దీంతో రత్నకుమార్తో ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. ఈ క్రమంలోనే అతని అమాయకత్వాన్ని కూడా క్యాష్ చేసుకుంది స్వాతి. ఈమె గురించి తెలియక రత్నకుమార్ శాంతం సమర్పించుకున్నాడు. నువ్వంటే నాకు ఎంతో ఇష్టమని బాగా నమ్మించింది స్వాతి. తనకు సింగరేణిలో ఉన్నతాధికారులు తెలుసు, మా నాన్న అందులోనే పనిచేస్తున్నాడు, నాకు మా నాన్నకు నాయకులు తెలుసు, చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించామని చెప్పుకుంది. దీంతో నాకు కూడా ఒక ఉద్యోగం చూడమని రత్నకుమార్ చెప్పాడు. కానీ ఉన్నతాధికారులకు లంచాలు ఇవ్వాలి, లేదంటే ఎవరని చెప్పింది. దీంతో అప్పులు చేసి 15 లక్షల రూపాయలను స్వాతి చేతిలో పెట్టాడు.
సరిపోవని మళ్లీ స్వాతి చెబితే భార్య బంగారం కూడా తెచ్చి ఆమెకిచ్చాడు. ఇటు ఉద్యోగం, మరోవైపు శృంగారం ఎరగా వేసి రత్నకుమార్తో ఆడుకుంది స్వాతి. ఇక ఆమె కోపమంతా కూడా మొదటి ప్రియుడు భద్రం భార్య నందిని మీదే. తన కోసం భద్రం భార్య నందినిని చంపాలని కోరింది. రత్నకుమార్ సరేనన్నాడు. ఇక భద్రం ఇంట్లో లేడని, నందిని ఒకతే ఇంట్లో ఉందని తెలుసుకున్న స్వాతి తన ప్రియుడు రత్నకుమార్ని పంపించింది. సెప్టెంబర్ 29న ఆమె ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో నందిని మీద దాడి చేశాడు రత్నకుమార్. అయితే ఆమె ప్రతిఘటించింది. గట్టిగా అరవడంతో అక్కడి నుంచి పారిపోయాడు రత్నకుమార్. చుట్టుపక్కల వారు వచ్చి గాయపడ్డ నందినిని ఆసుపత్రికి తరలించారు. అయితే తనను చంపేందుకు భద్రం స్వాతి కలిసి కుట్ర చేశారని జూలూరుపాడు పోలీసులకు ఫిర్యాదు చేసింది నందిని. అంతేకాదు, కొడుకుని తీసుకుని తల్లి దగ్గరకు చేరుకుంది. అయితే తన భార్యపై జరిగిన దాడి తెలుసుకుని షాక్ అయ్యాడు భద్రం. కానీ నీకోసమే చేశానని కవర్ చేసింది స్వాతి. ఇటు భార్య పుట్టింటికి వెళ్లడంతో ప్రియురాలు స్వాతితో కలిసి ఉంటున్నాడు భద్రం. ఆమె కోరుకున్నదే జరిగింది. కానీ పోలీసులు స్వాతిపై పెట్టిన కేసుపై విచారణ మొదలుపెట్టారు. దీంతో దాడి చేసిన రత్నకుమార్ భయపడ్డాడు. తన పేరు బయటకు వస్తుందని వణికిపోయాడు. అయితే తనకు డబ్బులు తిరిగి ఇవ్వాలని రత్నకుమార్ స్వాతిని అడిగాడు. ఎందుకంటే అప్పుల వాళ్ళు అతని మీద పడ్డారు. ఇటు పోలీసులు తన ఇంటికి వస్తారనే కంగారు మొదలైపోయింది. అతని భార్య పార్వతికి విషయం చెప్పాడు రత్నకుమార్. ఇద్దరూ కలిసి స్వాతిని డబ్బులు అడిగినా తిరిగి ఇవ్వలేదు. మరోవైపు స్వాతి డబ్బులు తీసుకోవడమే కాకుండా హత్యాయత్నం కేసులో ఇరికించడంతో రత్నకుమార్ భయపడిపోయాడు. డబ్బులు ఇవ్వమంటేనేమో స్వాతి ఇవ్వడం లేదు. మరోవైపు తీసుకున్న బంగారమైనా ఇవ్వాలని కోరినా స్వాతి ఎదురుదాడి చేసింది. దీంతో మోసపోయానని రత్నకుమార్ భార్యతో చెప్పుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. మొత్తం ఉన్నదంతా ఊడ్చేయడమే కాకుండా అప్పు చేసి 15 లక్షలు ఇచ్చాడు. ఉద్యోగం వస్తుందనే నమ్మకంతో భార్య మెడలో ఉన్న బంగారం కూడా తీసిచ్చాడు రత్నకుమార్. ఇటు అప్పుల వారికి సమాధానం చెప్పలేక పరువు పోయిందని, పోలీసులు వస్తే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంటుందనే భయంతో భార్యతో కలిసి సెప్టెంబర్ 30వ తేదీన కొత్తగూడెంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఒకేసారి కొడుకు కోడలు చనిపోవడంతో రత్నకుమార్ తల్లిదండ్రులు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించారు. ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి స్వాతి మోసం చేసింది. తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వకపోవడంతో తమ కొడుకు కోడలు చనిపోయారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆ కేసును విచారణ చేస్తూ ఉన్నారు. స్వాతిని విచారించగా భద్రం పేరు చెప్పింది. తాను 8 లక్షలు మాత్రమే తీసుకున్నానని చెప్పింది. అందులో 2 లక్షల రూపాయలు భద్రానికి ఇచ్చానని పోలీసుల ముందు అంగీకరించింది. డబ్బులు తిరిగిస్తాను, నా మీద కేసు పెట్టద్దు, కానీ గడువు ఇవ్వాలని కోరింది. పోలీసులు ఒత్తిడి చేసి త్వరగా డబ్బులు ఇవ్వాలని చెప్పారు. దీంతో భద్రం తీసుకున్న 2 లక్షల రూపాయలు అడిగింది స్వాతి. నా దగ్గర లేవన్నాడు భద్రం. ఎప్పటికిప్పుడు 2 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిస్తాను, నా దగ్గర లేవు, నువ్వే ఇచ్చుకోమన్నాడు. దీంతో స్వాతికి భద్రానికి డబ్బుల విషయంలో గొడవలు వచ్చాయి. ఇక సమయం దగ్గర పడడంతో చేతికి డబ్బులు రాలేదు. తాను వేరే వారికి ఇచ్చిన సొమ్ములు కూడా రాలేదు. మరోవైపు పోలీసులు విచారణకు పిలుస్తున్నారు. ఏం చేయాలో తెలియక భయంతో పురుగుల మందు తాగింది స్వాతి. అయితే చుట్టుపక్కల వారు గమనించి ఆమెను ఆసుపత్రికి తరలించారు. 3 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుని ప్రాణాలతో బయటపడింది స్వాతి. ఇటు స్వాతికి ఏం చేయాలో పాలుపోలేదు. తాను చేసిన మోసం ఎంత దారుణమైందో రత్నకుమార్ దంపతులు ఆత్మహత్య చేసుకున్నాక కానీ తెలియరాలేదు. పోలీసులు తరచూ విచారణకు పిలుస్తూ ఉండడంతో తట్టుకోలేకపోయింది. ముందు 2 లక్షలు ఇవ్వమని భద్రాన్ని బెదిరించడం మొదలుపెట్టింది.
ఆ తర్వాత ఇద్దరు గొడవ పెట్టుకున్నారు. అయితే నాకు తెలియకుండా నా భార్యపై దాడి చేయించింది, నా కొడుకు దూరమయ్యాడు, ఇప్పుడు డబ్బుల గురించి బెదిరిస్తోంది. ఇదంతా స్వాతి నా జీవితంలోకి రావడం వల్లనే జరిగింది. ఆమెను వదిలించుకోవాలంటే హత్య చేయాలి అనుకున్నాడు భద్రం. పక్కాగా ప్లాన్ వేశాడు. ఎలాగూ తన ఇంట్లోనే స్వాతి ఉంటుంది కాబట్టి చంపడం పెద్ద విషయం కాదనుకున్నాడు. నవంబర్ 9న రాత్రి సమయంలో అందరూ కలిసి భోజనం చేశారు. ఆ రోజు తన తల్లిని ఇంటికి రమ్మని చెప్పాడు. ముందే తన కష్టం గురించి తల్లి సరోజకు చెప్పుకున్నాడు. స్వాతిని చంపేందుకు సాయం చేయాలని, ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఇదే మార్గమని బ్రతిమలాడాడు. దీంతో తల్లి సరోజ సరేనంది. రాత్రి సమయంలో అందరూ పడుకున్నారు. స్వాతి గాఢ నిద్రలోకి జారుకున్న తర్వాత పదునైన కత్తి తీసుకుని తల మీద నరికాడు. ఆ తర్వాత మేడ మీద ఒక్క వేటు వేశాడు. అంతే, స్వాతి నిద్రలోనే చనిపోయింది. ఆ తర్వాత మృతదేహాన్ని ఓ గోనె సంచిలో కుక్కాడు. తల్లి సాయంతో ఇల్లునంతా శుభ్రం చేసేశాడు. ఆ తర్వాత రాత్రి సమయంలో తల్లిని కూడా తీసుకొని తమ పత్తి చేల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ అర్ధరాత్రి గొయ్యి తీసి అందులో స్వాతి మృతదేహాన్ని పాతి పెట్టేశాడు. అదే రోజు రాత్రి ఇంటికి చేరుకుని నిద్రపోయారు. ఇక ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లోనే ఉండటం మొదలుపెట్టాడు భద్రం. అయితే ఆత్మహత్య చేసుకున్న రత్నకుమార్ తల్లిదండ్రులు న్యాయం చేయాలని ప్రతిరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. డబ్బుల గడువు ముగిసింది. మరోవైపు స్వాతి ఫోనేమో కలవడం లేదు. దీంతో భద్రంకు ఫోన్ చేసిన పోలీసులు స్వాతిని తీసుకుని స్టేషన్కు రావాలని చెప్పారు. కానీ పోలీసుల దగ్గరకే వెళ్లిన భద్రం స్వాతి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది, 3 రోజుల నుంచి కనిపించడం లేదు, బహుశా డబ్బులు ఇవ్వడం లేక పారిపోయి ఉంటుందని కహానీలు అల్లాడు. కానీ అతని మాటలను పోలీసులు నమ్మలేదు. ఎప్పుడు వెళ్ళిపోయింది, ఎప్పుడు చివరిసారి మాట్లాడుకున్నారని తమదైన శైలిలో విచారణ చేయడంతో కన్ఫ్యూజ్ అయిపోయి అబద్ధాలు చెప్పాడు భద్రం. చివరకు నువ్వే ఏదో చేశావు, స్వాతిని ఏం చేశావో చెప్పు, లేదంటే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని హెచ్చరించడంతో తానే చంపానని నింపాదిగా ఒప్పుకున్నాడు భద్రం. స్వాతి వల్ల డబ్బు సమస్య వచ్చింది, భార్యను చంపాలని చూసింది, ఆమె వల్ల నా సంసారం నాశనమైంది, కొడుకును కూడా చూడలేకపోతున్నాను, స్వాతి లేకుంటే ఈ కష్టాలు ఉండవని చంపేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు భద్రం. దీంతో కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో పోలీసులు మాచినేనిపేట తండాలోని భద్రం ఇంటికెళ్లారు. స్వాతి మృతదేహాన్ని బయటకు తీయించి పంచనామా నిర్వహించారు. ఆ తర్వాత పోస్టుమార్టం చేయించారు. అయితే దగ్గర బంధువులకు ఫోన్ చేయడంతో స్వాతికి తమకు సంబంధాలు లేవని పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్వాతి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. ఆమె పెళ్లి తర్వాత వెళ్లిపోయింది. స్వాతి గురించి తమకు తెలియదని, మృతదేహం మేము తీసుకోమని చెప్పేశారు. దీంతో 2 రోజుల పాటు ఆసుపత్రి మార్చరీలో స్వాతి మృతదేహాన్ని ఉంచుతాం, బంధువులు తీసుకెళ్లి అంత్యక్రియలు చేసుకుంటే మంచిది, లేదంటే మున్సిపాలిటీ వాళ్ళకు అప్పగిస్తామని పోలీసులు చెప్పారు. అయితే స్వాతి చేసిన మోసమే ఆమె ప్రాణాలు తీసింది. అమాయకురాలైన రత్నకుమార్ దంపతులను చీట్ చేసి లక్షల్లో ముంచెత్తింది. అందం ఎరగా వేసి రత్నకుమార్తో హత్య చేయించాలనుకుంది. ఇటు డబ్బు కూడా ఇవ్వలేదు, బంగారం కూడా ఇవ్వకుండా చీట్ చేసింది. భయంతో పరువు కోసం ఆ అమాయక దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. కానీ ఆ పాపం స్వాతిని కూడా వెంటాడింది. ఏ డబ్బుతో అయితే ప్రియుడితో ఖుషి చేసిందో ఆ డబ్బు కారణంగానే ప్రియుడి చేతిలో చనిపోయింది స్వాతి. అనాథగా పెరిగిన దారి తప్పిన స్వాతి మొత్తం 3 కుటుంబాలను నాశనం చేసింది. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. మరి స్వాతిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.